Kannada star Rishab Shetty జై హనుమాన్ సినిమాతో మరోసారి తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ భారీ ప్రాజెక్టు గురించి తాజా అప్డేట్ ఏమిటి? షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది? అభిమానుల ఆసక్తి నెరవేరుతుందా? అసలు ఈ సినిమా విషయంలో ఏం జరుగుతుందో చూద్దాం.
కాంతార సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా మారిన రిషబ్ శెట్టి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో జై హనుమాన్ చిత్రంలో హనుమంతుడి పాత్రలో నటిస్తున్నారు. ఈ సీక్వెల్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో first look, theme song release అయ్యాయి. అయితే షూటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. రిషబ్ కాంతార టూ హిందీలో ఛత్రపతి శివాజీ బయోపిక్, సితారా బ్యానర్లో మరో తెలుగు చిత్రంతో బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్టుల మధ్య జై హనుమాన్ ఎప్పుడు సెట్స్ పైకి వెళుతుంది అనే సస్పెన్స్ కొనసాగుతోంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం ఐమాక్స్ త్రీడీలో రానుంది. ఇక త్వరలో అధికారిక అప్డేట్ రావచ్చునని అభిమానులు ఆశిస్తున్నారు.
కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతిపై వచ్చిన సంచలన ఆరోపణలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఆరోపణలపై తొలిసారి స్పందించిన విజయ్ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. ఈ వివాదం ఏమిటి, ఆయన ఏమన్నారు, పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
విజయ్ సేతుపతిపై కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు చేస్తూ రమ్య అనే మహిళ సోషల్ మీడియాలో పోస్టు చేసింది. తన స్నేహితురాలు బాధితురాలని, ఆమె రిహాబ్ సెంటర్లో ఉందని కూడా ఆరోపించింది. ఈ పోస్టు వైరల్ కాగా రమ్య దాన్ని డిలీట్ చేసింది. తన స్నేహితురాలి గోప్యత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇక దీనిపై అభిమానులు మిశ్రమ స్పందనలు వ్యక్తం చేశారు. కొందరు ఆరోపణలను నమ్మగా మరికొందరు ఆధారాలు లేనందున ప్రశ్నించారు. విజయ్ సేతుపతి స్పందిస్తూ ఈ ఆరోపణలను తోసిపుచ్చారు. ఈ విషయం తెలిసి తన కుటుంబం చాలా బాధపడిందని కూడా తెలిపారు. సైబర్ క్రైమ్ విభాగంలో ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. గత మూడేళ్లుగా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నానని, అవి తనను కదిలించలేవని కూడా స్పష్టం చేశారు.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దర్శకుడు లోకేష్ కనగరాజు తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కొత్త రకం ప్రమోషన్స్ తో ఆకట్టుకుంటుంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం కూలీ అంచనాలను రెట్టింపు చేస్తోంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో మేకర్స్ సరికొత్త విధానాన్ని అనుసరిస్తున్నారు. అమెజాన్ డెలివరీ కొరియర్లపై కూలీ పోస్టర్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి, నెటిజన్లను ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ వినూత్న ఆలోచన సినిమాపై ఉత్సాహాన్ని మరింత పెంచింది. మేకర్స్ ఈ ప్రమోషన్ను హైలైట్ చేస్తూ ఆసక్తికరమైన వీడియోను కూడా విడుదల చేశారు. కూలీ ఆగస్టు పద్నాలుగున తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ భాషల్లో గ్రాండ్ గా విడుదల కానుంది. ఈ చిత్రంలో రజనీ లుక్, కథాంశం గురించి అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఈ సినిమా మరో సంచలనం సృష్టించనుందని అంటున్నారు.